ఎస్పీ ఆదేశాలతో నెల్లూరు నగరంలో రెండవ రోజు పోలీసులు అర్ధరాత్రి తనిఖీలు. రోడ్డుపై అనవసరంగా తిరుగుతున్న వారిపై కొరడా ఝుళిపిస్తున్న పోలీసులు.
12 గంటలకి ఇలా తిరిగేదానికి లేదు. వెళ్ళిపోండి. మీ డాక్యుమెంట్స్ తీసుకుని మార్నింగ్ రండి స్టేషన్కి. స్టేషన్లో కూర్చోబెట్టండి. మీకు ఇవ్వం బళ్ళు, మీ ప్రాపర్ డాక్యుమెంట్స్ తీసుకొస్తే ఇస్తాం. పోండి.
ఏమంటే తీసుకో బండిలో. ఏమన్నా తీసుకో.
రేపు పొద్దున
బాటిల్ దేనికి అయ్యి? పెట్రోల్ అట్లా లూజ్ దేనికి? ఆ? స్విగ్గీ చేస్తున్నావా? ఇదేంటి స్విగ్గీ? ఇది ఉంది జాకెట్ ఏది?
ఇదిగో. మీ ఏమన్నా ఉంటే తీసుకుని రేపు మార్నింగ్ డాక్యుమెంట్స్ తీసుకురండి. పోండి. బాలాజీ నగర్ పోలీస్ స్టేషన్ వాడారు. రెండు బళ్ళు పక్కన పెట్టండి.
ఏయ్, ఎవడన్నా బండి ఆపారని తెలిస్తే ఇక్కడ మామూలు ఒక్కొక్కరికి.
ఎక్కడ ఇల్లు? తెలుస్తా మనం తర్వాత. ఆ? బాయ్.
షాప్ తెరిస్తే ఉంది. ఏమన్నా దరిద్రం అంతా అంతా తిరుగుతున్నారు. ఇంకోటి ఎస్ఐ పోస్ట్ ఇస్తే బాధ్యత. బయటకు ఉంటే అందరు కనపడుతుంటాం. ఇదేందుకు పెట్టాడు?
రండి రండి. అదే సరే.
రెండు బళ్ళు పక్కన పెట్టండి. ఈ బాటిల్ కూడా బాబు ఎక్కడికి వెళ్తున్నారు? బాపట్ల టు బెంగళూరు. నంబర్లు వేసే వాళ్ళవి.
ఎన్ని టికెట్లు? టికెట్ ప్రకారం ఉన్నాయి అన్ని? బ్యాగులు చెక్ చేస్తున్నారా?
నెల్లూరు నగరంలో ఇటీవల జరిగిన అసాంఘిక కార్యకలాపాలు అయితే గంజాయి బ్యాచ్ విచ్చలవిడిగా రోడ్లపై తిరగటం అయితే పెంచుల దారుణ హత్య, ఇలాంటి సంఘటనలు ఈ మధ్య కాలంలో కోకొల్లగా జరిగాయి. ఏదైతే పెంచలే దారుణ హత్య సంఘటన జరిగిన తర్వాత నెల్లూరు జిల్లాలో పోలీస్ యంత్రాంగం అంతా కూడా ఒక్కసారిగా ఉలిక్కిపడినట్టయింది. దాదాపు నిన్నటి నుంచి కూడా పోలీస్ యంత్రాంగం అంతా రోడ్లపైన అర్ధరాత్రి వరకు రోడ్లపైన ఎలా ఏ పని లేకుండా గాలి తిరిగే వారిపై భర్తం పడుతున్నారు పోలీసులు. అయితే మనం ఇప్పుడు రామలింగాపురం సెంటర్ లో ఉన్నాము. ఇక్కడ ఎస్ఐ గారు ఉన్నారు. ఎస్ఐ గారిని అడిగారు, సార్ ఎందుకని ఈరోజు మీరు డ్రైవ్ చేస్తున్నారు?
నెల్లూరు జిల్లా ఎస్పీ గారు అజితా వేజెండ్ల మేడం గారు ఆదేశాల మేరకు ఈ నెల్లూరులోని జులైగా ఎవరైతే తిరుగుతున్నారో, అసాంఘిక కార్యక్రమాలు ఎవరైతే చేస్తున్నారో, బాధ్యతారహితంగా ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ సక్రమంగా ఉండేందుకు వాళ్ళని తీసుకొని వెళ్ళేసి స్టేషన్లో పెట్టడం జరుగుతుంది. మంచిగా ఎవరన్నా పనులు ఏమన్నా ఉంటే వాళ్ళు నిర్భయంగా వచ్చి మాకు చెప్పుకొని వెళ్ళొచ్చు. మేము మా పరిశీలించి పంపిస్తూ ఉన్నాం. ఎవరైనా అనవసరంగా కానీ వాళ్ళ పేరు మీద లేని బళ్ళు కానీ ఊరక వచ్చి రోడ్డు మీద మొత్తం అటు ఇటు తిరుగుదాం అనుకుంటే మాత్రం ఇబ్బందులు పడాల్సి వస్తుంది. జాగ్రత్త.
అయితే నిన్న దాదాపు ఎంతమంది నిన్న అదుపులో తీసుకున్నారు? వాళ్ళు ఏమేం చెప్తున్నారు, ఏం చెప్పారు?
నిన్న దగ్గర దగ్గర వచ్చేసి 24 మందిని మేము అదుపులో తీసుకోవడం జరిగింది. దాంట్లో తాగిన వాళ్ళు కానీ మిగతా వాళ్ళు కానీ ఉన్నారు. వాళ్ళని వాళ్ళ తల్లిదండ్రులను పిలిచి వాళ్ళకి చెప్పడం జరిగింది. ఈ విధంగా కానీ మళ్ళీ రిపీట్ అయితే మాత్రం ఇబ్బందులు పడతారు అని చెప్పేసి చెప్పున్నాం. దాంతో వాళ్ళు ఇంకోసారి రిపీట్ కాదని చెప్పేసి మా దగ్గర వాగ్దానం చేయించి తీసుకుని వెళ్ళిపోయినారు.
బాలాజీ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఇటీవల అనేక అసాంఘిక కార్యకలాపాలు కూడా జరిగాయి. నిన్న దాని మీద కొంచెం పోలీసు యంత్రం కూడా అలర్ట్ కొంతమందిని కూడా అరెస్ట్ చేశారు. అయితే ఇలాంటి ఇంకా చాలా జరుగుతున్నాయని కూడా మనకి వార్తలు వస్తున్నాయి. ఈ టంటి మీద ఎలాంటి నిఘా పెట్టారు?
అన్నిటి మీద క్లోజ్ గా నిఘా పెట్టున్నాము. పోలీసు యొక్క ఇదే కాదు, బయట నుంచి బయట వాళ్ళ యొక్క సేవలు కూడా మాకు అవసరం. మీ యొక్క ఫోన్ నెంబర్ ఇస్తే గోప్యంగా ఉంచుతాము, ఎవరికి మొత్తం తెలియపరచము. రక్షణ వ్యవస్థలో మేము దగ్గర మేము చేస్తున్నాము. పోలీస్ వ్యవస్థ మీకోసమే ఉన్నాము, మీకోసమే శ్రమిస్తున్నాము. దయచేసి హ్యాపీగా మీరు ఇళ్లలో ఉండండి. మేము బయట విధులు మొత్తం నిర్వహిస్తూ ఉన్నాము.
ప్రైవేట్ బస్సుకు సంబంధించిన డ్రైవరు కండక్టర్ ని ఒక ఏదైతే ఒక 5 మంది పిల్లలు ఏదైతే అతి దారుణంగా కత్తులతో తల్లిదండ్రులకు మీరు ఏం చెప్తారు? ఏదైతే జులైలో తిరుగుతున్న తల్లిదండ్రులు కానీ వాళ్ళ తల్లిదండ్రులకు మీరు ఎలాంటి సూచనలు చేస్తారు?
పిల్లల్ని పెంచడం అనేది తల్లిదండ్రులు చాలా ముఖ్యంగా చూసుకోవాలి. పిల్లలు అసలు మా పిల్లలు బాగున్నారు అనుకోవడం కాదు, మన పిల్లలు బయట ఎలా ఉన్నారు, వాళ్ళు ఏం చేస్తున్నారు అని వాళ్ళ మొబైల్స్ మీరు చెక్ చేసుకోవాలా, వాళ్ళ ప్రవర్తన చూసుకోవాలా, చుట్టుపక్కల వాళ్ళు ఉండే తీరుని బట్టి ఉంటది. కనుక ప్రతి తల్లిదండ్రులు మీరు జాగ్రత్తగా మీ పిల్లల పట్ల శ్రద్ధ వహించాలి. వాళ్ళు ఏం చేస్తున్నా చూడాలి. వీళ్ళు అలాగే వీళ్ళ తల్లిదండ్రులు కూడా మేము గట్టిగా వార్నింగ్ చేయడం జరిగింది. అయినా కూడా వాళ్ళ ప్రవర్తనలో మార్పు లేదు కనుక ఇబ్బంది పడుతున్నారు.
చెప్తున్నారు. ఏదైతే ఇటీవల జరిగిన అసాంఘిక కార్యకలాపాలు అయితే కానీ ఇట గంజాయి బ్యాచ్ అయితే వీటన్నిటి మీద కూడా ఎస్పీ గారి ఆదేశాలతో కూడా ప్రత్యేక డ్రైవ్ కూడా చేస్తున్నాం. అయితే నిన్నైతే దాదాపు 25 మందిని కూడా జులైలో తిరుగుతున్న వారిని అందరినీ కూడా అదుపులో తీసుకున్నాం. వారి తల్లిదండ్రులు పిలిచి వాళ్ళకి మందలిచ్చి వాళ్ళకి 24 మందిని కూడా వదిలిపెట్టడం జరిగింది. మళ్ళాసారి కానీ ఇలాంటి కానీ మళ్ళీ రిపీట్ కానీ అయితే వారిపైన కఠినమైన చర్యలు తీసుకుంటామని కూడా జరుగుతుంది. NLR news Ramalingapuram.